నెక్స్ట్ తదుపరి కుంభరాశి కుంభరాశి వారికి మొదటిగా గ్రహస్థితులను చూసుకుంటే ఈసారి ఈ సంవత్సరం ద్వితీయ స్థానంలో శని లగ్నం లగ్న లగ్న స్థానంలో రాహువు చతుర్థ పంచమ స్థానంలో గురువు అష్టమ సప్తమ స్థానంలో కేతు రవిచంద్రుల గ్రహణాలు శుక్ర గురుల మౌట్యమి ప్రధాన ఫలితాలను ఇస్తున్నాయి మీ జన్మజాతకంలో గురువు శని యొక్క స్థితులను చూసుకొని ఏ ఫలిత నిర్ణయాన్ని తీసుకోవాల్సి ఉంటుంది అనమాట సో ఇప్పుడు చెప్పే ఫలితాలన్నింటినీ కూడా మీ జన్మ జన్మజాతం గురుసే తీసుకొని రిలేట్ చేసుకొని చూస్తే ఇంకా ఆక్యురేసీ అనేది బాగా పెరుగుతుంది ఇంకా మంచి ఫలితాలు అయితే వస్తాయి కానీ బేసిక్ గా గోచార ఫలితాలు అనేవి మీకు మీ రాశికి ఇప్పుడు చెప్పబోతున్నాను స్థాన చలనం మాత్రం కొంత వివాదాస్పదం అవుతుంది కొంచెం ప్లేస్ చేంజింగ్ అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ అవుతుంది అనమాట మీకు ఆ ప్లేస్ చేంజ్ అవ్వడానికి సొంత వ్యక్తులు ఆత్మీయుల మధ్య బాండింగ్ అనేది ఏర్పడడానికి ఇబ్బంది పడతారు అనమాట ఓకే సొంత వ్యక్తులతో బాండింగ్ ఏర్పరచుకోవడానికి కొంచెం ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉన్నాయి ఓకే పరపతిని ఘనంగా పెట్టాల్సి ఉంటుంది ఓకే పది మందికి మేల్ చేసి వంద మందికి విరోధం అవుతారు ఓకే పది మందికి మేలు చేయడం మీరు వంద మందికి ఇబ్బంది ఆపోజిట్ అయ్యే అవకాశాలున్నాయ్ ఇది కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో డీల్ చేస్తాను ఎవరికి సహాయం చేస్తాను అన్ని కూడా కోర్టు వ్యవహారాలు ఇబ్బంది పెడతాయి మీకు ద్వితీయ స్థానం అనేది ఎక్కువగా గ్రహాలతో నిండిపోయి గ్రహయుద్ధం జరిగి ఫ్రీక్వెన్సీస్ పెరుగుతున్నాయి ద్వితీయ స్థానంలో కాబట్టి ఫైనాన్షియల్ ఇబ్బందులు కనిపిస్తున్నాయి ఆ కుటుంబ స్థానం ద్వితీయ స్థానం అంటాం కాబట్టి ఫ్యామిలీ మ్యాటర్స్ కూడా కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి ఫ్యామిలీ మెంబర్స్ తో కొంచెం ప్రాబ్లమాటిక్ అయ్యే అవకాశాలు స్థానాన్ని కూడా ద్వితీయ స్థానం అంటాం కాబట్టి మాటలు ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడే మాటల్లో కూడా ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి కొంచెం ఏ మాట మాట్లాడినా ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడండి ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడే పడే అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే బాగా సూపర్ ఫైనాన్షియల్ కండిషన్స్ ఉన్న వాళ్ళు కాస్త ఇబ్బందులు పడే ఉన్నాయి బాగా ఇబ్బంది పడే వాళ్ళు కాస్త పెరిగే అవకాశాలు ఉన్నాయి ఎందువల్ల అంటే అక్కడ రాహు ప్లేస్ అంటాడు ప్రథమంలో కొన్ని రోజుల వరకు సో ఆ రాహు ఏం చేస్తారంటే ఎక్కువగా హై బాగా కాన్ఫిడెన్స్ పెట్టుకొని ఎక్కువ నాకు డబ్బు ఉంది అని అనుకునే వాళ్ళకి ఇబ్బందులు పెడతాడు ఏముంటుంది ఈ సంవత్సరం నాకు ఇబ్బందులే ఫుల్ గా ఎలా చేయాలి ఇంక ఎలా రన్ చేయాలి ఫ్యామిలీని అనుకుంటూ అలా బాధపడే వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోరు కాబట్టి రాహు బాగా మంచి చేస్తాడనమాట సో అదే జరుగుతుంది కుటుంబ అశాంతికి కారణమైన వ్యక్తులకి గుర్తింపు ఎలాంటి చర్యలు తీసుకోలేని స్థితిలో ఉంటారన్నమాట సో మీకు ఎలా చెప్పాలంటే ఫ్యామిలీ మెంబర్స్ కి మెంబర్స్ ని ఇబ్బంది పెట్టిన వ్యక్తి పైన ఎలాంటి చర్యలు పోలీస్ కేసెస్ కానీ కోర్టు కేసెస్ కానీ తీసుకోలేని పరిస్థితుల్లో లాక్ అవ్వచ్చు కొంచెం ఇవి కూడా కనిపిస్తున్నాయి కొంచెం చేసిన పొరపాట్లే మళ్ళీ చేయాల్సి వస్తుంది చేసే పరిస్థితులు కూడా వస్తాయంటాయి మీకు సో వాస్తవ రూపంలో ఆలోచన చేసే నిర్ణయాలు తీసుకోండి ఆర్థిక ఒత్తిడి వృత్తి ఉద్యోగాల్లో చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఓకే గ్రహ శాంతి చేయించుకుంటే మంచిది ద్వితీయ స్థానంలో ఉన్న గ్రహాలకి మీ జన్మజాతకంలో ఆ ప్లానెట్ యొక్క డిగ్నిటీ బాగాలేకపోతే కొంచెం గ్రహశాంతులు చేసుకుంటే మంచిది అత్యున్నత స్థాయి వ్యక్తులతో జోక్యం మీకు న్యాయం చే జోక్యం చేసుకుంటే మీకు న్యాయం జరుగుతుంది ఓకే కొంచెం హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్తో కాంటాక్ట్ అవ్వడం వల్ల ఎందువలంటే లాభస్థానంలో పంచమ స్థానం అనుకుంటాడు కాబట్టి నెక్స్ట్ ముందు జాగ్రత్తలు గ్రహ శాంతులు అవసరం ఖచ్చితంగా చేసుకోవాలి ఈ సంవత్సరం ప్రథమంలో చేసుకుంటేనే మంచిది ఆకస్మికంగా కలిసి వచ్చే అవకాశాలను కొద్ది కాలం వాయిదా వేస్తారు అనమాట అంటే ఇది చేస్తే మంచిదా చేయడం మంచిగా చేయడం అనే ఆలోచనలో పడి కొంతకాలం వాయిదా వేసేస్తారు ఆకస్మికంగా వచ్చే సడన్ ఆపర్చునిటీస్ ని విద్యా సంబంధిత విషయాలుకి అధిక అధికంగా ఖర్చు చేస్తారు ఈ సంవత్సరం తలపెట్టిన కార్యక్రమాలు మూడు వంతుల సంపూర్ణం అవుతాయి అన్నమాట అంటే పూర్తిగా అవ్వకుండా ఏదైనా సరే ఈ సంవత్సరం ఏ కార్యక్రమం తలబెట్టినా సరే అది పూర్తిగా అవ్వకుండా కొంచెం ఒక త్రీ బై ఫోర్ లానే సాటిస్ఫాక్షన్ ఉంటుంది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కంప్లీట్ అవుతుంది ఓకే సో అలా అవ్వకుండా ఉండదు పూర్తిగా అవి ఉండదు కొంచెం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మీకు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి కొన్నాళ్ళు ఉద్యోగంలో కొంచెం అసంతృప్తి కలిగే అవకాశాలు ఉన్నాయి మీరు జాగ్రత్త వహించే ఈ విషయంలో ఉద్యోగం మీరు వర్క్ ప్లేస్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఓకే రాని బాకీలు వివాదాస్పదంగా మారుతాయి కొంచెం మధ్యవర్తుల ద్వారా ఆ బాకీలను మీరు వసూలు చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటున్నాయి నెక్స్ట్ అధిక శ్రమ చేసి కొంత ధనాన్ని దాచుకోవాల్సి ఉంటుంది లేదా ఆ ధనాన్ని దాచుకోవడానికి అధిక శ్రమ కూడా పరిస్థితులు కూడా ఏర్పడచ్చు అనమాట ఓకే సో ఇది కుంభరాశి వారికి తదుపరి మీనరాశి మీనరాశి వ్యక్తులకి ఈ సంవత్సరం ముందుగా గోచారంలో ఉన్న గ్రహస్థితి చూసుకుంటే లగ్నంలో శని లగ్న స్థానంలో రాహు తృతీయ చతుర్థ స్థానంలో గురువు సప్తమ షష్ట స్థానంలో కేతు రవిచంద్రుల గ్రహణాలు గురు శుక్రుల మౌఢ్యమే అనేది జరుగుతుంది వీటి వల్లనే ప్రధాన ఫలితాలు అనేవి మీకు నిర్ణయించబడతాయి ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు సో మీ జాతకంలో గురు శుక్రుల యొక్క గురు శనిల యొక్క పొజిషన్ ని తీసుకొని ఫైనల్ వర్డిక్ట్ ఫైనల్ నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంటుంది కానీ ఇప్పుడు చెప్పబోయేటివన్నీ కూడా మీకు మీ రాశి పరంగా రీసెర్చ్ బేస్డ్ బేసిక్ ఫలితాలు సో ముందుగా ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఎందువల్ల చెప్తున్నానంటే మీ మినరాశిలో ఆరు గ్రహాల యొక్క సంచారం జరిగి సప్తంలో కేతు ఉండి పరస్పరం పడుతూ కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయన్నమాట సో మీ మీరు చేసే పనులు మీ యాక్షన్స్ మీ మాటలు మీ వర్డ్స్ ఓకే మీ మీకు వచ్చే పీపుల్ మీరు చేసే పనులు మీకు అవతల వాళ్ళు చేసే పనులు అన్ని కూడా రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ లోనే ఉంటాయి ఎందువల్ల అంటే ఇప్పుడు మీనరాశిలో జరుగుతున్న షష్ట గ్రహ కూటమిలో రాహు అత్యంత బలవంతుడు అనమాట సూర్యుడిని గ్రహణంతో మింగేస్తున్నాడు చంద్రుణ్ణి గ్రహణం పట్టిస్తున్నాడు శుక్రుణ్ణి శుక్రుడు చేస్తున్నాడు బుధుడు నీచబడిపోతున్నాడు ఓకే ఇలాగ ఉన్న గ్రహాలన్నింటికి ఏదో ఒక ఇబ్బంది ఉంది ఒక్క రాహు తప్ప రాహువే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న షష్ట గ్రహ కూటములో బలవంతుడు సో మీనరాశి పీపుల్ ఎక్కువ మాయ గురు మాయ గురు అవడానికి అవకాశం ఉందన్నమాట అంటే బాగా క్లోజ్ పీపుల్ కూడా మనం మోసం చేస్తున్నారు ఏమో నాకు మా గురే వాళ్ళని దూరం పెట్టడం వాళ్ళతో గొడవలు పడి మీకు రావాల్సిన లాభాలని రావాలి పోవడం ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కొంచెం మాయ ఇల్యూషన్స్ లో ఎక్కువ హాల్యూసినేషన్ అనేది ఎక్కువ జరుగుతుంది అనమాట సో ఏ విషయానికి సంబంధించిన మీరు నిర్ణయం తీసుకుంటున్నా ఒకటికి పది సార్లు మూడు వందల అరవై డిగ్రీలు మొత్తం చూసి నిర్ణయించుకోండి ఓకే ఊరికే బ్లేమ్ చేసేయడం మీ పైకి బ్లేమ్ తీసేసుకోవడం అనేది మంచిది కాదనమాట ఈసారి రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి అట్లీస్ట్ మే ట్వంటీ అయినా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎక్కువ పనులు ఎక్కువ యాక్షన్ తీసుకోకుండా ఉండడం మంచిది జీవితానికి సంబంధించిన విషయాల్లో రాహు యొక్క ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఈ ఈ రాశి వారికి ఈ సంవత్సరం అధికార ప్రాప్తి ఉద్యోగంలో ఉన్నత ఉన్నత స్థానాలు లభిస్తాయి కొంచెం ఉన్నత స్థాన స్థాయి వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి వాళ్ళ అండదండలు ఉంటాయి నెక్స్ట్ దూర ప్రాంతాలకు మీ ఎక్కువ నెరవేరుతుంది ఓకే నిన్న కాలపురుషన్ చక్రంలో వయస్థాన వయస్థానం రాశి మీ జన్మ రాశి అవుతూ అది ఎక్కువగా యాక్టివేట్ అవుతా ఉంది కాబట్టి మీరు విదేశాలకు వెళ్ళాలంటే ప్రయత్నాలు కూడా ఎక్కువ జరుగుతాయి అనమాట ఎక్కువ ఫలిస్తాయి నెక్స్ట్ మీలోని భావాలను పైకి కనిపించకుండా వినయంగా నడుచుకోండి ఎందువల్ల అంటే మీలోని భావాలను పైకి వ్యక్తపరిచారు అంటే రాహు యొక్క ఇల్యూజన్ మాయ వల్ల అవతల వారికి మీరు వాళ్ళని బ్లేమ్ చేస్తున్నట్టు వాళ్ళకి వాళ్ళకేదో ఇబ్బంది పెట్టేలాగా ప్రవర్తిస్తున్నట్టు కానీ కనిపించే అవకాశాలు కూడా ఉన్నాయి కొంచెం ఈ విషయంలో జాగ్రత్త వహించి నిర్ణయాలు తీసుకోండి ఓకే షేర్ మార్కెట్ కి స్పెక్యులేటివ్ గెయిన్స్ కి దూరంగా ఉండడం మంచిది ఓకే ఏదైనా సరే షేర్ మార్కెట్ కి సంబంధించిన మాత్రం పూర్తి దూరంగా ఉండటం రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ మాయా అది మీరు ప్రొడక్ట్ చేసిన ఏ విషయం కూడా కరెక్ట్ అవ్వ తర్వాత ఓకే షేర్ మార్కెట్ అంటే ప్రొడిక్షన్ మీరు ఆ క్యాండల్ స్టిక్స్ చూసుకొని ప్రొడక్ట్ చేసే విషయమే ఉంటుంది సో ఆ క్యాండల్ కి ప్యాటర్న్స్ కి మీరు చేసే స్ట్రాటజీస్ యూజ్ చేసే స్ట్రాటజీస్ అన్ని కూడా ఫెయిల్ అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి కొంచెం షేర్ మార్కెట్ కి స్పెక్యులేటివ్ గేమ్స్ అనేటివి కూడా దూరంగా ఉండండి ఓకే ఈసారి అండ్ సంతానం విద్యా సంబంధిత విషయాలు చాలా వరకు అనుకూలంగానే ఉన్నాయి పర్వాలేదు బాగుంది ఇంకా కొంచెం బాధ్యతలు కూడా మీ పైకి ఎక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి మీ సప్తమ స్థానంలోకి కేతు ఉండి మే ఇరవై తేదీన కేతు సప్తమం నుంచి వెళ్ళిపోతున్నాడు ఈ మ్యారేజ్ కి సంబంధించి వివాహం ఎక్కువగా లేట్ అవుతా ఉన్న పీపుల్ కూడా ఈసారి వివాహం అవడానికి కూడా అవకాశాలు బాగా పడుతున్నాయి కనిపిస్తున్నాయి మీకు పంచమ స్థానంలోకి కుజుడు రాబోతున్నాడు కాబట్టి విద్యకి సంబంధించి ఎక్కువగా మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధిత విద్యలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇబ్బంది అవడానికి అవకాశం ఉంది ఎందుకంటే కుజుడు మెషినరీని మెకానికల్ థింగ్స్ ని రిప్రజెంట్ చేస్తారు కాబట్టి ఓవరాల్ గా అయితే కుజుడు అప్పుడు రెండు రోజులు ఇబ్బంది ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత విద్యారంగం కూడా బాగానే ఉంది విద్యార్థులు కూడా బానే ఉంది హెల్త్ పరంగా తీసుకుంటే మీకు మీ శ్రేష్ఠ స్థానాధిపతి అయిన సూర్యుడు లగ్నంలో రాహుతో కలిసి చాలా ఇబ్బంది పెట్టబోతున్నాడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉన్నాయి హెల్త్ విషయంలో హార్ట్ బ్రెయిన్ డ్యామేజెస్ కి సంబంధించిన విషయంలో కూడా జాగ్రత్తగా ఉన్నాడు నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా కలుగుతాయి ఎందువల్ల అంటే మీకు మార్గాధిపతి అయిన సప్త బుద్ధుడు వచ్చేసి మళ్ళీ లగ్నంలో ఇచ్చబోడుతున్నాడు నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా కలుగుతాయి కొంచెం జాగ్రత్త ఓకే ఈ విద్యకి సంబంధించి చేసే ప్రయాణాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి ఈ సంవత్సరం స్టార్టింగ్ లో అంటే మీరు ఎడ్యుకేషన్కి సంబంధించి ఏదైనా యూనివర్సిటీ అడ్మిషన్ కోసం ఇక్కడ నుంచి మీ ఊరు నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు మధ్యలో ఇబ్బంది ఏదైనా చిన్నపాటి స్మాల్ టైప్ ఆఫ్ యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి లేదంటే ఆ పని ఇబ్బంది అయిపోయి సర్టిఫికేట్స్ ఇంట్లో మర్చిపోయే సందర్భాలు కనిపిస్తున్నాయి సో చాలా ఏదో ఒక ఇబ్బంది అయ్యే అవకాశం ఎడ్యుకేషన్ పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకొని అన్ని రకాల సేఫ్ జోన్ లో ఉండి మీరు చేయండి ఏ పనైనా సరే ఓకే సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువ ఆరాధించడం విద్యార్థులు సరిపోతుంది నెక్స్ట్ పంచమాధిపతి అయిన చంద్రుడు అని అనుకుంటే శివుడిని కూడా ఎక్కువ ఆరాధిస్తే మంచిది నెక్స్ట్ ఫైనాన్షియల్ విషయాన్ని తీసుకుంటే మీకు ద్వితీయ స్థానాధిపతి అయిన కుజుడు వచ్చేసి పంచమ స్థానంలో నిజ అండ్ ద్వితీయ స్థానంలోకి నెక్స్ట్ గ్రహాల మూవ్మెంట్ అవుతాం కాబట్టి ఓకే ఫైనాన్షియల్ గా పర్వాలేదు అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉన్నాయి కానీ ఓకే నో వరీస్ కళారంగం వాళ్ళకి బాగుంటుంది ఎక్కువగా ఈ సినీ ఫీల్డ్ వాళ్ళకి కానీ పత్రికల వాళ్ళకి కానీ మీడియాకి కానీ బాగుంటుంది సో ఇది మీనరాశి కి సంబంధించిన బేసిక్ ఫలితాలు